అలాంటి తిన్నాను.
తినండి రా. కాకరకాయ కూర అయితే తినరా? కాకరకాయ అయినా తినాలి.
Toilet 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 bye toilet toilet
ఎన్నిసార్లు పోతావా టాయిలెట్? తినండి, అన్నం తినండి.
toilet toilet toilet.
చికెన్ అయితే మాట్లాడకుండా నాకు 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 అనుకుంటా కొట్టుకొని కొట్టుకొని తింటారు. కాకరకాయ కూర అనే వరకు ఇంక అక్క ఒక్కడికి ఇష్టం ఉండట్లే. ఏందమ్మా మళ్ళీ నీకు సపరేటా? తినరాదు? ఏయ్ తినరా.
తినొద్దు.
ఏ ఏంది తినరాదు? అరే చిన్నోడా, నీకు దెబ్బలు పడతాయి. అన్నం తినండి సైలెంట్గా. చికెన్ అయితే ఈ అమ్మ గుంజుకొని గుంజుకొని తన్నుకొని తన్నుకొని తింటారు కదా. కాకరకాయ అనే వరకు ఈ అమ్మ కాకరకాయ చాలా మంచిది నాన్న తింటే. అక్క చూడు ఎంత మంచిగా తింటుందో.
తింటావా? పెట్టన్నా? నువ్వు తిను, మళ్ళీ పెడతా.
మీరు తినలేరా ఏంది? మీకు ఒకళ్ళు పెట్టాలా?
నాకు పెట్టు.
ఎటు ఎటు మమ్మీ? ఈ టీవీ పాడుగాని టీవీ టీవీ అయినా సెల్లు సెల్లేనా నీ అమ్మ.
ఇది నీది డాడీ.
ఏమైందిరా? తిను. చికెన్ తెస్తే మాత్రం ఒక్క ముక్క కూడా ఏం చెప్తానా, ఇప్పుడు తిన్నోళ్ళకే చికెన్ తెస్తే, చికెన్ తెచ్చినప్పుడు ఇప్పుడు తిన్నోళ్ళకే. ఎవడైతే ఈ కూరతో తింటాడో వాడికి చికెన్ తెచ్చినప్పుడు చికెన్ వేస్తాం, లేకపోతే మీ ఇష్టం చెప్తాను నేను. అక్క చూడండి మంచిగా తింటుంది, చికెన్ తెచ్చినా తింటుంది నా తల్లి. మీ ఇద్దరు ఎంత వేస్ట్ రా. తినండి రా. గిన్నె చూడండి, తాట తీస్తా ఇప్పుడు లేస్తే.
ఇక తినుడు తక్కువ, టీవీ ఎక్కువ. అన్నం పెట్టుకో, అన్నం నోట్లో పెట్టుకొని టీవీ చూడాలి.